హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత నేను ఒక ఫుల్ వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. ఇది మా ఇంటి దగ్గర ఫ్రీమాంట్ నుంచి livermore Shiva Vishnu టెంపుల్కి వెళ్ళే వే. అండ్ చాలా బ్యూటిఫుల్ ఉంటుంది. ఇదంతా కొండలతో పక్కన చిన్న చిన్న ఫార్మ్స్, హార్సెస్, చాలా ఇంకా వాళ్ళు మనలాగా పెట్ యానిమల్స్ పెంచుకుంటూ ఉంటారు. అన్నీ బాగుంటాయి చాలా. అండ్ పిల్లలకు కూడా బోర్ కొట్టదు ఈ వేలో జర్నీ చాలా బాగుంటుంది. వాళ్ళకి బయటికి చూస్తే అంత ఆవులు, ఈ హార్స్లు, తర్వాత మన మేకలు, గొర్రెలు, కోడులు కనిపిస్తూ ఉంటాయి. అండ్ హిల్స్ మీద కూడా చాలా ఆవులు ఉంటాయి, చాలా బాగుంటుంది. అండ్ ఈ temple విషయానికి వస్తే Shiva Vishnu temple చాలా పెద్ద temple. కాలిఫోర్నియాలో one of the best temple అని చెప్పుకోవచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసి పార్కింగ్ చాలా పెద్దగా ఉంటుంది. ఆల్మోస్ట్ మనకి 1000 కార్స్ని పార్క్ చేయొచ్చు. ఫెస్టివల్ డేలో అయితే చాలా రష్ ఉంటుంది. అండ్ చూసారు కదా ఈ వే ఎంత బ్యూటిఫుల్గా ఉందో, హిల్స్ కానీ చెట్లు కానీ. అండ్ ఆన్ the way మనకి కొన్ని కంపెనీస్ కూడా ఉన్నాయి. ఇక్కడ హిల్స్ చూస్తే దగ్గరగా చూడొచ్చు. ఇప్పుడు వింటర్లో ఇలా ఉంటాయి, సమ్మర్ వచ్చేసరికి బ్రౌనిష్గా ఉంటాయి. అలా ఇవి కూడా చేంజ్ అవుతూ ఉంటాయి ఈ హిల్స్ అంతా. సో ఇక్కడ నుంచి మాకు ఇంటి దగ్గర నుంచి 25 to 20 minutes journey. అదే వీక్ డేస్లో అయితే చాలా రష్ ఉంటుంది, బంపర్ టు బంపర్ ఉంటుంది. ట్రేసీ నుంచి అందరు ఇక్కడ ఇటువైపు Bay Area కి ట్రావెల్ చేసే వాళ్ళు ఉంటారు. సో చాలా రష్ ఉంటుంది. బట్ వీకెండ్స్ బాగుంటుంది. సో ఇది ఈ ఫ్లైఓవర్ నుంచి మనం కొంచెం కిందకి వెళ్ళగానే డబ్లిన్ వచ్చేస్తుంది. అండ్ డబ్లిన్ కూడా చాలా బాగుంటుంది ప్లేస్. సో ఇక్కడ నుంచి మనకి బాట్ ఫెసిలిటీ ఉంది. ఆ పక్కనే కనిపిస్తున్న బ్లాక్ కలర్ది బాట్ స్టేషన్ అనమాట. సో ఇక్కడ నుంచి ఇదంతా కూడా బాట్ స్టేషను. అండ్ మనకి ఇక్కడ ఇది ఇప్పుడు కనిపించే పెద్ద బిల్డింగ్ వచ్చేది ఆరకల్ కార్పొరేషన్. ఇది ఆరకల్ హెడ్ క్వార్టర్ ఇక్కడ Bay Area లో. సో ఇది డబ్లిన్ కిందకు వస్తుంది, చూసారు కదా ఇది.
ఇక్కడ నుంచి మనకి livermore ఎంటర్ అయ్యాము ఇప్పుడు. livermore చూడండి ఎంత బాగుందో. ఇది ఫాల్ టైం కదా, చెట్లన్నీ కలర్ చేంజ్ అయ్యి చాలా అందంగా ఉంది. ఇది మనకి టెంపుల్లోకి ఎంటర్ అయ్యాము. temple లోపల ఉంటుంది, ఫ్రంట్ సైడ్ చాలా పార్కింగ్ ఉంటుంది. ఆల్మోస్ట్ మనకు ఒక 1000 కార్స్ వరకు పార్క్ చేయగలుగుతాము, అంత పెద్ద ఉంటుంది. ఈ పార్కింగ్ కూడా సరిపోదు ఫెస్టివల్స్ అప్పుడు. temple చూసారా ఎంత పెద్దగా మంచిగా ఉందో. ఇది మనకి టెంపుల్లోకి ఎంటర్ అవడానికి 2 ద్వారాలు ఉంటాయి. పక్క నుంచి కూడా ఇంకోటి మెయిన్ ద్వారం. అది 2 ధ్వజస్తంభాలు ఎందుకు అంటే ఒకటి shiva కి, ఒకటి విష్ణువుకి. మనకి ఇప్పుడు ఎంటర్ అయ్యేది విష్ణువు వైపు. ఇక్కడ అసలు వెంకటేశ్వర స్వామికి సిమిలర్గా మనకి తిరుమలలో జరిగినట్టు పూజలు జరుగుతాయి. చాలా బాగుంటుంది. ఎప్పుడు ఏదో ఒక పూజ, ఏదో ఒక అన్నదానం అని అట్లా జరుగుతూనే ఉంటుంది టెంపుల్లో. అండ్ temple లోపల కూడా చాలా విశాలంగా పెద్దగా ఉంటుంది. అందరూ దేవతామూర్తులు ఉంటారు ఇక్కడ. సో అందరూ ఉండడం వల్ల ఎప్పుడూ ఎక్కడో ఒక దేవతామూర్తి దగ్గర పూజ జరుగుతూనే ఉంటుంది. మనకి టెంపుల్కి వెళ్ళగానే చాలా ప్లజెంట్ ఫీలింగ్ వస్తుంది, చాలా బాగుంటుంది. సో పూజ అయిపోయిన తర్వాత మనకి మంచిగా లోపలికి దర్శనానికి కూడా ఇస్తారు. అలాగే ఇక్కడ అన్నదానం జరుగుతుంది, ప్రసాదాలు కూడా బాగా డిస్ట్రిబ్యూట్ చేస్తారు. సో ఇది బ్యాక్ అయ్యాము. బ్యాక్ అయిన తర్వాత మనకి కొంచెం సన్సెట్ అయ్యింది. చూడటానికి చాలా బాగుంది కదా సన్సెట్ అయిన తర్వాత కూడా. ఇది మేము మా ఆఫ్టర్ లాంగ్ టైం ఒక video. So please watch and subscribe and see you with one more new video. Bye to everyone.